Bellamkonda Srinivas, Manchu Manoj, Nara Rohith కాంబినేషన్లో వచ్చిన తాజా యాక్షన్ డ్రామా. సినిమా మొదలయ్యే కొద్దిసేపట్లోనే స్టోరీ డైరెక్షన్ మనకు క్లియర్ అవుతుంది. చిన్నప్పటి నుంచి ఇన్సెపరబుల్గా ఉన్న గజపతి వర్మ మరియు వరదల మధ్యకి ఓ అనాథ అయిన సీను ఎంటర్ అవుతాడు. ముగ్గురు థిక్ ఫ్రెండ్స్ అవుతారు. కాని రాజకీయ లాభాల కోసం ఓ మంత్రి దేవస్థానం భూమి మీద కన్నేస్తాడు. అతనికి సహాయం చేయటానికి వస్తాడు సిఐ పార్థసారథి. ఈ ప్లాన్ వల్ల ముగ్గురి మధ్య లాయల్టీ వర్సెస్ బిట్రేయల్ అనే పెద్ద ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. తరువాత జరిగే మోసం, ప్రతీకారం, పోరాటం ఇవే సినిమా మెయిన్ సబ్జెక్ట్. Bellamkonda Srinivas ఈ సినిమాతో తన నటనలో ఒక్క అడుగు ముందుకు వేశాడు. ఎమోషనల్ సీన్స్లో కంట్రోల్, యాక్షన్లో ఎనర్జీ రెండింటినీ బాగా బ్యాలెన్స్ చేశాడు. Nara Rohith మాత్రం మునుపటిలాగే తో క్లాసీ ప్రెజెన్స్తో మంచి ముద్ర వేశాడు. Manchu Manoj ఈ సినిమాకి రియల్ మాస్ సోల్ లాంటివాడు. అతని rough raw style, dialogues delivery, expressions అన్నీ కథలో ఇంటెన్సిటీ పెంచేలా ఉన్నాయి. ఇంటర్వల్ ఫైట్, ట్రాన్స్ఫార్మేషన్ సీన్ వంటి యాక్షన్ బ్లాక్స్ మాస్ అభిమానులకు పక్కా హైలైట్స్. కానీ ఫ్లిప్ సైడ్ చూస్తే కథ చాలా సింపుల్. క్లైమాక్స్ ఎలా వస్తుందో మనకి ముందే అర్థమైపోతుంది. సీన్ టు సీన్ ఎంగేజింగ్గా ఉండాల్సిన స్క్రీన్ ప్లే కొంచెం డల్. మొదటి భాగం ఓకే, కానీ రెండో భాగం మాత్రం పేస్ తగ్గిపోయింది. మిత్రత్వం ఎమోషన్ చెప్పే ప్రయత్నం బాగుంది, కానీ చూపించడంలో కొంచెం కసరత్తు మిస్ అయ్యింది. అద్భుతమైన నటీమణులు అయిన ఆదితి శంకర్, ఆనంది, వెన్నెల కిషోర్ లాంటి వారు పూర్తిగా అండర్ యూజ్డ్ అయ్యారు. పాటలు కూడా పెద్దగా గుర్తుండిపోయేలా లేవు. Vijay Kanakamedala దర్శకత్వంలో పొటెన్షియల్ ఉన్నా స్క్రీన్ ప్లే ఎగ్జిక్యూషన్లో కొంచెం మిస్సింగ్ ఫీల్ వచ్చింది. సినిమాటోగ్రఫీ ఓకే, బీజీఎం బాగుంది, ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్ ఉండాల్సింది. అయితే ప్రొడక్షన్ వాల్యూస్ బాగా పెట్టారు, స్క్రీన్ మీద స్కేల్ కనబడుతుంది. మొత్తం మీద Bhairavam ఓ పక్కా mass action drama. Bellamkonda, Manoj, Rohit పెర్ఫార్మెన్సులు cinema బలంగా నిలబెడతాయి. యాక్షన్ బ్లాక్స్ బాగా వర్కౌట్ అవుతాయి. కానీ కథలో కొత్తదనం లేకపోవడం, పేసింగ్లో కన్సిస్టెన్సీ లేకపోవడం కొంత ఫీల్ కావచ్చు. మాస్ సినిమాలు ఇష్టపడే వాళ్లకు ఓసారి చూడదగ్గ సినిమా ఇది.